ములుగు జిల్లా వాజేడు మండల కేంద్రంలోని కాలేజ్ ఆవరణంలో వెంకటాపురం, వాజేడు మండలాల్లో నష్టపోయిన మొక్కజొన్న రైతులకు నష్టపరిహారం నష్టపరిహారం చెక్కులు అందించే మరియు సంక్షేమ పథకాలు పరిరక్షణకు తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు మరియు పంచాయతీరాజ్ శాఖ మంత్రులు డాక్టర్ దనసరి అనసూయ సీతక్క, భద్రాచలం నియోజకవర్గం శాసనసభ్యులు తెల్లం వెంకట్రావు, తెలంగాణ రాష్ట్ర కిసాన్ కాంగ్రెస్ అధ్యక్షుడు సొంకేటి అన్వేష్ రెడ్డి మరియు కోదండరామరెడ్డి, జిల్లా కిసాన్ కాంగ్రెస్ అధ్యక్షుడు గొల్లపల్లి రాజేంద్ర గౌడ్ ఈ కార్యక్రమంలో పాల్గొని అందజేశారు. ఈ కార్యక్రమంలో వాజేడు మరియు వెంకటాపురం మండలాల్లోని రైతులు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులతో పాటుగా స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
మరి అనేక సార్లు కలెక్టర్ కార్యాలయం కూడా మన రైతులు వచ్చిండ్రు. మేము కూడా అక్కడ విన్నాం అసలు ఏంటిది అన్నప్పుడు, మాకు ఈ సమస్య ఉందన్నప్పుడు నేను కూడా కలెక్టర్ గారితో మాట్లాడి ఖచ్చితంగా ప్రైవేట్ కంపెనీల మెడలు వంచైనా మన యొక్క బాధిత రైతులు, మన ప్రాంత రైతులు, ఆదివాసీ, ఆదివాసేతర, గిరిజనేతర రైతులు అందరూ కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళకి నష్టపరిహారం రావాలి, ఇవ్వాలని అనేక సార్లు మా కమిషన్ చైర్మన్ గారు కోదండరెడ్డి గారు కూడా ఇందులో ప్రత్యేకంగా ఇన్వాల్వ్ అవ్వడం, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ప్రత్యేకంగా చేయడంతో ఈ రోజు ఈ యొక్క విజయాన్ని మనం సాధించుకోవడం జరిగింది. ఈ పోరాటంలో పాల్పంచుకున్నటువంటి మరి నరసింహమూర్తి నరసింహులు నరసింహులు వారి టీము, మరి పత్రికా సోదరులు అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. అయితే నీళ్ళు నీళ్ళుగా పాలను పాలుగానే చూపాలి. నీళ్ళను పాలను కలిపి చూపిస్తే అసలు సమస్య పక్కకు పోతుంది. పాపం కలెక్టర్ గారు ప్రత్యేక చొరవ తీసుకొని దీని మీద అనేక సార్లు ఆయన ఒక అడుగు ముందుకేసి మార్కెట్లో కూడా మరి కంపెనీ వాళ్ళను చాలా స్ట్రిక్ట్ గా వార్నింగ్ ఇచ్చింది. ఈ మధ్యకాలంలో ఒక టీవీ వాళ్ళు కలెక్టర్ గారు కంపెనీతో కుమ్ముకయ్యారు. ఏ కుమ్ముకైంది? కుమ్ముకైంది ఇంతమందికి వచ్చాడా? నరసింహమూర్తి నరసింహ ఇంకా మన నరసింహుడు చాలా బ్రహ్మాండంగా చెప్పిండు. ప్రభుత్వానికి మంచి ఉద్దేశం ఉంది, పని చేయాలనే పట్టుదల కలెక్టర్ గారికి ఉంది, మా అందరికీ కూడా ఉంది. కాబట్టి మరి మేమందరం ఎట్లకైనా ఒక నెల రోజులు కూడా పడుతున్నాను నేను కూడా కలెక్టర్ గారితో తొందరగా పాపం రైతులకు ఇస్తే వాళ్ళు ఇప్పుడు విత్తనాలు వేసుకుంటారు, ఇప్పుడు పెట్టుబడికి మళ్ళీ ఎవరు ప్రైవేట్ వాళ్ళ దగ్గరికి పోకుండా మళ్ళీ ఇబ్బంది కాకుండా ఉంటుందని అట్లా మరి ఐదారు కంపెనీలు ఇలా ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి అందరితోటి ఒప్పించి వాళ్ళ మేడ వచ్చి ఈ రోజు ఈ డబ్బులు ఇవ్వడం జరిగింది. కాబట్టి నేను ఏం చెప్తానంటే వాస్తవాలను వాస్తవాలు, పని చేస్తున్నారు పని చేసే వాళ్ళని చూపెట్టు, తప్పు చేస్తున్నారు తప్పు చేసినట్టే చూపిస్తే పని చేసినటువంటి వాళ్ళకు కూడా ప్రోత్సహించినటువంటి వాళ్ళే. కాబట్టి అదొక బాధాకరమైనటువంటి సంఘటన. మా కలెక్టర్ గారు ములుగు జిల్లాలో తొమ్మిది నిరంతరం నిరంతరం ఇదే రోడ్డు మీద కూడా ఏ లారీ ఎక్కడున్నా, పోలీస్ అధికారులు కానీ ఎక్కడున్నా ఉండొద్దు. ఎక్కడన్నా సొసైటీలో వచ్చి అప్లికేషన్ పెట్టినా కూడా అక్కడ వాళ్ళు అకామిడేషన్ అయితే ఆ లారీ ఆపుకోవడానికి కూడా స్పెషల్ జాగ్రత్త ఒప్పుకొని అక్కడ ఆపుకున్నట్టు ఉంటేనే పర్మిషన్ ఇవ్వమని చెప్పి గతంలో ముప్పై నలభై జరిగేది, ఇప్పుడు తొమ్మిది కాడికి వచ్చింది. మొత్తం తగ్గించాం. కానీ ఇంకెక్కడెక్కడ అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో లారీల సమస్యలు కూడా ఖచ్చితంగా ఉక్కుపాదం మోపుతాం, నియంత్రిస్తాం. మా ఎమ్మెల్యే గారు కూడా ఇదైతే వారికి చెప్పండి, అదైతే అది చెప్పండి, ఏంటి ఆ జిల్లా అయితే మద్రాసు కూడా మా పోలీస్ అధికారులు కూడా ఎప్పటికప్పుడు రోడ్డు మీద వైరల్ లాగా పెట్టించి తిప్పుతా ఉన్నాం. ఏ వెహికల్స్ అనవసరంగా రోడ్డు మీద ఇబ్బంది పెట్టకూడదని. కాబట్టి ఈరోజు మా రైతన్నలకు, మా రైతన్నలకు, మా గ్రామాసి రైతులకు అందరికీ ఒకటే, మన అమాయకంగా ఉండి ఇవాళ ఎవరు ఏ విత్తనాలు తెస్తే దాన్ని నమ్మి మోసపోయి ఇవాళ ఆగం కావద్దు. ఆ కంపెనీ ఏ కంపెనీ ఇస్తున్నారు, అవసరమైతే అగ్రికల్చర్ ఏవో దగ్గర తెలియజేసుకోవాలి, చెప్పాలి. లేకుంటే మన కలెక్టర్ దగ్గరకైనా ఎవరైనా ఒక టీం లాగా ఏర్పడి ఈరోజు ఈ కంపెనీ వాళ్ళు మా దగ్గర విత్తనాలు అమ్మడానికి వస్తున్నారు, ఇది నాణ్యమైనదా కాదా అనేది కూడా మనం చూడాలి. వాళ్ళు ఏం చేస్తారు, మన అవసరాన్ని దృష్టిలో పెట్టుకొని మరి సంతకాలు పెట్టించుకొని మీరు ఆరు నెలల సంవత్సరానికి ఇవ్వండి అని చెప్పి ఏది పడితే అది ఇచ్చేసిపోతే ఈరోజు మరి మన ప్రాణాల మీద కూడా వస్తుంది. కాబట్టి గవర్నమెంట్ మార్చుకునేటి, గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చేటి, చట్టబద్ధంగా ఉండేటువంటి మనం వాడాలి. అంతేగాని ఏది పడితే అది వాడి ఆగమయ్యి ఇటు నష్టపోయి మీరు మీ కుటుంబాలకు దూరమయ్యి అప్పుల పాలవద్దు అనేది మా యొక్క విజ్ఞప్తి. ఈరోజు మరి రైతుల కోసము మన ప్రభుత్వం అనేక స్కీములు పెట్టడం జరిగింది. ఇవాళ రైతు భరోసా కానీ సన్న